నమస్తే అండి, garden of nature Subbalakshmi Kothapalli channel పడుతుందండి. వర్షాకాలం కదా, తీయాలంటే ఇదిగో మొక్కలు చూపిద్దామని ఒకసారి అందరు అడుగుతున్నారు. కాయలు కాసినాయా, పూత మీద ఉందా, ఎలా ఉన్నాయండి, వర్షాలకు చెట్లు ఎలా ఉన్నాయని. అయిగోండి చూడండి, రేగి చెట్టు ఫుల్గా పుష్కలంగా కాసేసిందండి కాపు. కాయలు పిందులు, చిన్న పిందులు పోతా ఉంది, బా బాగా కాసిందండి. అగో చూడండి, కనిపిస్తుంది కదా, బాగుంది కదండి. అలాగే మన స్టా ఇది సీతాఫలం చిన్న చెట్టు అండి. సీతాఫలం ఒక కాయ కాసింది, చిన్న మొక్క అది. స్టార్ ఫ్రూట్ ఉన్నాయి, స్టార్ ఫ్రూట్ బాగా కాసిందండి. రేగి చెట్టు, సీతాఫలం, సీతాఫలం అది మహారాష్ట్ర సీతాఫలం అంటారు, చిన్నదనమాట, బాగా చిన్నగా ఉంటుంది చెట్టు. దాన్ని అదిగో కాయ కాసింది. ఎలా ఉంటుందో చూద్దాం. అసలు మన ప్రాంతం కాయ కాదు ఇది, ఎంత టేస్టీగా ఉంటుందో ఏంటో అనేసి అనుకుని చూద్దామని పెట్టాము. అది బాగానే వచ్చింది. రేగిపోతే అయితే అసలు చెప్పలేమండి. ఇదిగోండి స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ చూస్తున్నారు కదా, బాగా వచ్చినాయండి స్టార్ ఫ్రూట్. కోస్తుంటే తరుగుతుల్లా, ఎందుకంటే పూత ఉంటుంది, కాయ ఉంటుంది, పిండి ఉంటుంది. అంటే ఇంకెప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కాస్తానే ఉంటుంది అనుకుంటండి అది. ఎప్పుడూను ఎప్పుడు కాపుతూ ఉండే చెట్టు అనుకుంటా, మాకు అంతగా తెలియదు. కానీ ఇదే ఫస్ట్ టైం, రెండు ఇది రెండోసారి కాయటం. బాగా కాస్తుందండి, చాలా పెద్ద పెద్ద కాయలు అవుతున్నాయి. ఇది కొంచెం పెద్ద మొక్క, మన మనిషి అంత ఎత్తుంది ఇది. దీని పక్కన ఇంకో చిన్న చెట్టు ఉంది. అవి బకెట్లోనండి, హండ్రెడ్ రూపీస్ బకెట్ అది, పెరుగు బకెట్లో వేసాం. ఒకటేమో పెరుగు బకెట్లో ఉంది, ఒకటేమో టబ్ అనమాట. డెబ్బై ఐదు రూపాయలు ఎంతో టబ్ అది, చిన్న టబ్బ. అయ్యో చూసారు కదా, గుత్తుల్లాగా బాగా కాసినాయి కదండి. ఇంకా పూత అయితే బోల్డ్ ఉంది. ఇది చిన్న మొక్క, ఈ చిన్న మొక్కకు కూడా చాలా కాయలు, బాగా చిన్నదండి చెట్టు, కానీ కొమ్మలో బరువు కొంగిపోయినాయి అనమాట. బాగా కాసింది. దీన్ని దాన్ని కూడా అస్తమాను కోసి ఎవరైనా తెలిసిన వాళ్ళకి ఇవ్వటం, ఎవరికొకరికి పంపించటం అలా ఇస్తూ ఉంటాం. అలాగే ఆ టబ్బల్లో అక్కడక్కడ వంగ మొక్కలు ఉన్నాయి, కూరకు సరిపోతున్నాయి. అలా కాస్తుంది. తెలుపు నలుపు రెండు ఉన్నాయి. పూత మీద ఉంది, ఇంకా కాపు కాస్తుంది. అలాగే ఏదో పులుసు పెట్టుకోవడానికి, ఒక గుత్తి వంకాయ వండుకోవడానికి సరిపోతుంది. అక్కడోటి అక్కడోటి ఆ చెట్లలో పెట్టిన మొక్కలండి అవి. కానీ అప్పుడే సంవత్సరం పైన అయిపోయింది, కానీ ఆ కాపు కాస్తానే ఉన్నాయి. అలాగా మళ్ళీ దగ్గరికి ఎండిపోయినట్టు అయిపోయి మళ్ళీ సిగుర్లు వచ్చేసినాయి. అలాగే ఇప్పుడు ఇది అక్టోబర్ నెల మధ్యలో ఉన్నాం కదా, ఈ మధ్యలో ఉన్నప్పుడు ఇరవయో తారీఖు అనుకుంటా ఈరోజు, అప్పుడు పువ్వులు పోతున్నాయి, మల్లె పువ్వులు ఎక్కువే కాస్తున్నాయి. ఇంకా ఆ పక్కన ఉన్నాయి, ఆ పక్కన తీయలే, ఒక పక్కే తీసింది.
గుత్తులు గుత్తుల్లా వచ్చినాయి. సరదాగా చూస్తారు. వర్షాకాలం కదండి, మనం నీళ్లు పోయట్లేదు, దానికి ఏమీ పోషకాలు వేయట్లేదు. ఎందుకు వేయట్లేదంటే ఎందుకు అనవసరంగా వర్షానికి పోతుంది కదా ఏదన్నా వేసినా, అందుకోసమని ఎక్కువ ఏమీ వేయట్లేదండి. వర్షం నీరు ఆధారం మీదే నిలబడినవి. అలాగే దానిమ్మ చెట్టు ఫుల్గా పుష్కలంగా పూత పూసేసింది. ఒకసారి కాసింది, పిందులప్పుడు కొంచెం రాలిపోయినాయి, ఫస్ట్ కాపు కదండి. ఈ పచ్చిమిర్చి అక్కడక్కడ పచ్చిమిర్చి, ఆ మొక్కలు ఆ మొక్కలు అలా అలా ఉన్నాయి మధ్య మధ్యలో. ఏవో కూరల్లోకి ఉపయోగపడతాయి కదండి. ఇది టేబుల్ నిమ్మ. ఈ మిరప మందారం అంటారు కదా, అది అసలు ఎన్ని పూలు ఇడుతుందో చెప్పలేము. రామాఫలం, లక్ష్మణాఫలం, అంజనాఫలం. అంజనాఫలం చెట్టు అది ఇప్పుడు మీరు చూస్తుంది అంజనాఫలం. క్రోటన్స్ సరదాగా పెట్టాం. ఈ పూలు బాగా ఇడుతాయి మాకు. దీని పక్కన మళ్ళీ ఒక వంగ మొక్క, బ్లూ కలర్ వైలెట్ వంకాయలు బాగుంటుందండి. ఏదో ఒకటి మనం ఇంట్లో ఉండి చేసుకునేదే కదా. ఆ టబ్బల్లో పెట్టేసాం, అలా పెరుగుతున్నాయి. లక్షణాఫలం ఇదివరకు టబ్బలో ఉన్న చెట్టు కాపు వచ్చిందండి, పూత పూసి రాలిపోయింది, పిందయ్యి రాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ కింద ఒకటి పెట్టాము, గింజలో తినేసిన గింజలో వేసాం, వేస్తే అది పెద్దదైంది. ఇదిగోండి ఈ చెట్టు, ఇది ఇది లక్ష్మణాఫలం. కింద గుంట చేసి అక్కడ ఒక చెట్టు ఉండేదండి, పువ్వుల చెట్టు చనిపోయింది. చనిపోతే నేను ఏం చేశానంటే దాంట్లో ఉన్న ఏర్లు తీసేసి ఆ గుంటలోను గచ్చు కదా, గచ్చుని బెజ్జం పెట్టున్నది, అందులో వేసాం అనమాట ఈ గింజలు. ఎవరో మా కోడలికి పట్టుకొచ్చి ఇచ్చారు తినమని, గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే పోతే తినండి అని ఒక ఆవిడ పట్టుకొచ్చి, అదిగోండి పూత పూత కనిపిస్తుంది కదండి ఆ వైర్ కింద, అదిగోండి పూత, బాగా పూత వచ్చింది.